అండి, సంక్రాంతి పండుగ 4 రోజుల్లోకి వచ్చేసిందండి. ఇంకొక 2 రోజులు వెనక్కిపోతే బాగుంటుంది కదా, కాదు కాదు ఇంకా 4 రోజులు ఎక్స్ట్రా ఉంటే బాగుంటుంది కదా అనిపిస్తుంది కదా. ఏం లేదండి, ఇంకొక 4 రోజులు కలిసి వస్తే ఏదైనా పెండింగ్ ఉన్న వర్కులు కూడా కంప్లీట్ అయిపోతాయి అని చెప్పి ఒక చిన్న ఆశ అనమాట. నాలాగా చాలామంది ఆలోచిస్తారా? అయినా టైలరింగ్ చేసే వాళ్ళందరికీ కూడా అలాగే అనిపిస్తుందిలేండి. ఇవన్నీ కూడా మనం రేపు కొన్ని చెన్నై, కొన్ని బెంగళూరు, కొన్ని తిరుపతి పంపించే శారీస్ మొత్తం అనమాట. ఇవి శారీస్ ఫాల్స్ వేయాలి. అయినా కానీ అక్క అన్నీ కలిపేశారేంటి, ఒకరి ఒకరు కలిసిపోతాయేమో అని అంటారేమో, మీరు ఏం టెన్షన్ పడొద్దండి. ఆ మాత్రం జ్ఞాపక శక్తి ఏమి లేకుండా మనం ఇంత వర్క్ అయితే చేయలేం కదా. ఇక అన్నీ కూడా రేపు అనేది మనం ఫాల్స్ అండ్ బుక్స్లు కూడా అన్నీ కంప్లీట్ చేయాలి. ఇక్కడ చూడండి, మా వదినకు వచ్చిన అన్ని కష్టాలు ఎవరికి పగోలకు కూడా రాకూడదు అనమాట. చేతి పని చేసే అన్నీ కూడా ఎదురు వేసుకొని కూర్చుంది. అసలు ఎంతటి కష్టం వచ్చిందో మా వదినకి. ఇక మా బుల్లమ్మాయి వచ్చేసి ఫాల్స్ అన్నీ కూడా కంప్లీట్ చేస్తుంది అనమాట. ఇక రేపు అన్నీ కూడా రేపు కొరియర్ చేయాలి, టైం లేదు కదా. మనం అన్నీ బెంగళూరు, తిరుపతి అన్ని పోయలేక టైం పడుతుంది కదా, పండక్కి అందుకుంటాయి అనమాట ఇప్పుడు పంపిస్తే. ఇక వీళ్ళమ్మాయికి వచ్చేసి స్కూల్లో ఫంక్షన్ అని చెప్పి పూలు కట్టుకుంటుంది. ఎవరు తిప్పలు వాళ్ళవి అనమాట. సీత బాధ సీతది, పీత బాధ పీతది అనమాట. Bye bye, thank you for watching.